కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
30,000, 70,000, రెండు 70,000. అచ్చా అచ్చా, రెండు వచ్చి 70,000 రూపాయలతో కొన్నావు. బక్రీద్ స్పెషల్. ఏ ఊరు ఇవే?
ధర్మవరం.
ధర్మవరం.
Dharmavaram special breed.
స్పెషల్. అచ్చా అచ్చా అచ్చా. 70,000 అండి, 70,000 కొన్నాడు రెండు. ఎంతనా? రెండు 50,000.
बिस्पतीन बोलता हूँ।
बिस्पतीन बोलते हैं। अच्छा, तुम इधर का ये बिस्पतीन। अच्छा, ये कितना जी?
70 को 5 है।
दो भी 70 5. రెండు 75,000 అండి. 75,000కు ఇవ్వడానికి అయితే అవుతాను రైతు సిద్ధంగా ఉన్నాడు. బక్రీద్ పండగ గాను స్పెషల్గా తెచ్చారు. నికాల్సు నికాల్సు. కింద 70 77 అండి. 77,000 రూపాయలకు అమ్మడానికి రైతు, గొర్రెల రైతు సిద్ధంగా ఉన్నాడు. కోసగా
राजस्थान।
ఆ?
राजस्थान।
అచ్చా అచ్చా అచ్చా.
मोटे पोटले दिखाओ, पोटले
हाँ। ఏ కింద జీ?
60,000 జోడా.
ఎంత జత?
60,000.
జత 60,000 రూపాయల. జత 65,000 రూపాయలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు.
ఈ ఎప్ప కట్టికి పొట్టేళ్ళు ఆయనవే.
ఆయన. అచ్చా అచ్చా అచ్చా, ఆయన. జై షమీర్ ఖాన్. 45,000 ఒకటి, 45,000. 45,000కు కొన్నాడండి. 45,000కు, 45,000, 45,000, 45,000. బక్రీద్ స్పెషల్ షమీర్ ఖాన్ 45,000 అండి. 45,000కు కొన్నాడు.
ఎంత జత?
35,000.
35,000. జత 35,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 35,000 జత, 35,000 జత, 35,000 అండి. జత 35,000. రెండు 40,000 చెప్పినాడండి రైతు. 40,000, 40,000కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 40,000 అండి జత అయితే 40,000 జత 40,000. ఓ జత ఎంత? జతనా ఒకటే? జతనా? ఎంతబ్బా? ఎంత చెప్పినా? 17,000 అండి జత. 17,000కు చెప్పినాడు. 17,000కు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 17,000 అండి. 17,000. కితా కదా ఇది? 75,000 అండి. మూడు వచ్చి 75,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 75,000 మూడు వచ్చి 75,000 అండి. 75,000, 75,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత? ఎంత? 28,000 చెప్పినావా? 28,000 ఒకటే సింగల్. 28,000 అండి. 28,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000. అవునా? నో, ఎంత చెప్పినా జత? జత 40,000. జత 40,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 40,000, జత 40,000 అండి. జత 40,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. రెండు 45,000, రెండు 45,000 అండి. ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. రెండు 45,000. 40,000 జత, 40,000. పగడు జత 40,000. జత 40,000 అండి. బోల్మా. జత 40,000, జత 40,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. 12,000. అచ్చా, 12,000తో కొన్నా. అచ్చా, 12,000 అండి. 12,000. ఎంత? ఎంతబ్బా? నికాల్తో నికాల్తో అంకో. చలే. ఓ 20,000 జత, 20,000 సింగిల్, 20,000 ఒకటి, 20,000. ఆహా, 42 జత. బక్రీద్ పండగ గాను చాలామంది ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి చాలామంది వచ్చారండి కొనడానికి, అమ్మడానికి. 20,000కి అమ్మడానికి. ఏంది 20,000?
చెప్పు గట్టిగా.
గట్టిగా చెప్పు. జత 32,000 అండి. జత 32,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
60, 65 జత 65,000 అండి. జత 65,000. జత 65,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 65,000. జత 65,000 ఉండప్ప. జత 65,000. జత 65,000 అండి. జత 65,000. ఎంత? 33,000 అండి. 33,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 33,000. 33,000 అండి. 33,000. ఎంతబ్బా బాబా? క్యా కరే భయ్? 35,000. 35,000. 35,000 అండి. 35,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 35,000. 35,000 వేలండి. 95,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 95,000. జత 95,000. జత 95,000 అండి. జత 95,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 95,000. ఎంత? జత 50,000 అండి. కొంచెం రానా? జత 50,000. జత 50,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 50,000 అండి. జత 50,000. జత 50,000 అండి. జత 50,000. 40,000 అండి జత. జత 40,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. జత 40,000. జత 40,000 అండి. జత 40,000. జత 40,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. జత 40,000 అండి. జత 40,000. జత 40,000 అండి. జత 40,000. 40,000. 40,000 అండి. 40,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 40,000. 40,000. 40,000 అండి.
కితాజీ? 36,000 అండి జత. జత 36,000, జత 36,000. ఎంతనా? 56,000. 56,000 అండి. 56,000కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 56,000 జత. ఇవే 42,000 అండి. 42,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 42,000 జత. జత 42,000 అండి. 42,000.
ఏం తింటాడు మా పిల్లడు?
ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత ఎంత బిజీగా నడుస్తుందో ఒకసారి చూడండి. ఎంత బిజీగా నడుస్తుందో. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. లో ఎంతనా? ఎంతబా? జత 70,000. జత 70,000 అండి. జత 70,000కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 70,000. జత 70,000 అండి. జత 75,000. జత 75,000 అండి. జత 70,000 అండి. జత 70,000 అండి.
దగ్గర కొన్నాడు 80,000.
జత 70,000 అండి.
అవునవును. ఏం చెప్పినావు పెద్ద?
80,000.
వద్దులే కానీ.
జత 70,000 అండి.
ఒకటి ఎంత పెద్ద?
జత 70,000. జత 70,000 అంటాయా? జత 70,000 అండి. ఇదినా? కొంచెం జర ఆగు.
80,000 ఇది ఒకటి 80,000.
అబ్బా.
పాన్బీడా షాకీర్ అన్న కొన్నాడు. అదో 80,000 ధర్మారావు దగ్గర కొన్నాడు. 80,000. 80,000 ఒకటి, 80,000.
80,000. అబ్బా. బక్రీద్ పండగ గాను ఇవన్నీ స్పెషల్ అండి. బక్రీద్ పండగకు కొనడానికి అయితే చాలా మంది వస్తున్నారు, కొన్నారు, కొంటున్నారు. బక్రీద్ పండుగ ఉంది కాబట్టి చాలా మంది కొంటున్నారండి.
చేద్దాం.